దేవుని వాక్యములో దేవుడు మన పట్ల చూపిన శ్రద్ధను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గారు రాసిన గ్రంథము, ప్రవక్త అయిన యెషయా గారు రాసిన గ్రంథము 44వ అధ్యాయము 2వ వాక్యం. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిన్ను సృష్టించి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడునైనా యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు. రక్షకుడైన దేవుడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఆయన? నిన్ను సృష్టించి తల్లి గర్భములో నిన్ను నిర్మించి నీకు సహాయము చేయువాడునైనా యెహోవా అని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నిన్ను సృష్టించింది ఎవరు అనుకున్నావు? తల్లి గర్భములో నిన్ను నిర్మించింది ఎవరు అనుకుంటున్నావు? ఈరోజు నీవు బ్రతకటానికి నీకు సహకరిస్తుంది ఎవరు అనుకుంటున్నావు? ఒక్కసారి మీ దృష్టిలో అవగాహనకు రావాలి. ఇక్కడ మూడు పదాలు ఉన్నాయి. ఒకటి, నిన్ను సృష్టించి. రెండు, తల్లి గర్భములో నిన్ను నిర్మించి. మూడు, నీకు సహాయము చేయువాడు. దేవునికి స్తోత్రం. నిన్ను సృష్టించి అన్న మాటకి అర్థం ఏంటంటే, దేవుడి రూపములో దేవుడి దగ్గర ఉన్న తన భాగమైన సగభాగమైన నీ ఆత్మ నిన్ను నిర్మించి, తల్లి గర్భములు అంటే శారీరకమైన నీ అవయవాలు, నీకు సహాయము చేయువాడంటే భూమి మీద బ్రతకటానికి నీకు చూపుతున్న కృప.
భోజనం కానీ, బట్ట కానీ, తినటానికి కానీ, ఉండటానికి కానీ, కట్టుకోవటానికి కానీ నీకు సహకరిస్తుంది ఆయనే అని చెప్తున్నాడు. ఈ వాక్యములో మనము ఒక అంశం ధ్యానం చేద్దాం ఈరోజు. ఏంటంటే అది తల్లి గర్భములో నిన్ను నిర్మించి. Praise the Lord. నువ్వెక్కడ నిర్మించబడ్డావు? నీ అవయవాలు. 119వ కీర్తన 73వ వాక్యం, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపునిచ్చాయి. దేవుని యొక్క చేతులతో తల్లి గర్భములో నిన్ను నిర్మించి నీకు రూపునిచ్చాయి. ఆయన చేతులు నిన్ను రూపించినప్పుడు నిన్ను అందంగానే చేశాడు. నిన్నేదో అందహీనురాలుగా, అందం లేని దరిద్రురాలుగా చేయలేదు ఆయన. ఆయన చేసినది మనల్ని చేసినప్పుడు, ఆయన చేతులు మనం నిర్మించినప్పుడు బహు సౌందర్యవంతమైన వ్యక్తులుగానే మనం నిర్మించాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 1 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 24వ వాక్యం, సుందరములైన మన అవయములకు అక్కర్లేదు. అసలు మన అవయవాలే దేవుడు సౌందర్యంగా సృష్టించాడు. దేవుడు సృష్టించిన సుందరమైన అవయవాలకి ఇంకెక్కువ అందం అవసరమా? ఆయన చేసిందే సుందరమైనవి. ఛీ, నన్ను ఆయన సరిగా చేయలేదని ఆయన మీద విరక్తి కలిగి నువ్వెక్కువ సౌందర్యాన్ని నువ్వు పెట్టుకుంటే అది దేవుణ్ణి కించపరిచినట్టు కాదా? దేవుని మందిరానికి వచ్చే నీకు ఏం అవసరం? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కొరింథీ పత్రిక, రోమా పత్రిక 6వ అధ్యాయం 13వ వాక్యం, మరియు మీ అవయములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించుకోండి. స్తోత్రం చెప్పు. మీ అవయవాలు ఎవరి ద్వారా కలిగినాయి? దేవుని ద్వారా. ఓకే, తన చేతులతో అక్కడ నిన్ను, నీ అవయవాలను, నీ యొక్క భాగాలను సృష్టించిన దేవుడు.
తల్లి గర్భంలోకి వెళ్ళి తన చేతులతో నిన్ను అక్కడ తయారు చేసిన దేవుడు. ఆయన మాట మనకిష్టమా? లోకంలో ఉన్న మనుషుల యొక్క మాటలు మనకిష్టమా? నీ పక్కంటోళ్ళ మాట వినొద్దని నేను అంటలా, వినండి. అది మంచి మాటలైతే వినండి, చెడ్డ మాటలైతే వదిలిపెట్టండి. నీ తల్లిదండ్రుల మాటలు కూడా వినండి. చెడ్డ మాటలు, పనికిమాల మాటలైతే అక్కడే వదిలేయండి. మంచి మాటలైతే వినండి. దేవుని మాటలైతే, సత్యమైన మాటలైతే, మంచిగా నిన్ను దేవునికి అనుకూలపరిచే మాటలైతే వినండి. చెత్త మాటలు, దేవునికి దూరం చేసే మాటలు, దేవునికి కోపం రేగిపోయే మాటలు, దేవుణ్ణి అసహించుకునే మాటలైతే అవి మాట వినవసరం లేదు. వాళ్ళ అమ్మైనా నాన్నైనా ఎవరైనా సరే. ఎందుకంటే పుట్టించింది ఆయనే. ఒకరోజు మనం చనిపోతాం, మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు నిన్ను నిలదీస్తాడు, నిలబెట్టి లెక్కడుగుతాడు, దొరికిపోతాం. జాగ్రత్త వినండి. 139వ కీర్తన 16వ వాక్యం. నియమింపబడిన దినములలో ఒక్కటైన కాక మునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. ఆమేన్. నేను పిండములై ఉండగా, నీవు పిండమునై ఉండగా, హలో, నేను పిండమునై ఉండగా, ఎక్కడా? తల్లి గర్భములో పిండముగా పడ్డ వెంటనే దేవుడు కన్నులు నిన్ను చూశాయి. దేవుని స్తోత్రం చెప్పు. నియమింపబడిన దినము ఒక్కటైనా కాల, ఒక్కటైనా కాకముందే నీ గురించి ఒక గ్రంథము రాశాడు దేవుడు. దేవుని స్తోత్రం చెప్పు. చెప్ప గట్టిగా స్తోత్రము. అసలు నియమింపడం ఇంక నువ్వు తయారు కాల, తయారు కాక మునిపే, ఒక్క దినమైన కాక ముందే నీ గురించి ఒక గ్రంథం రాశాడు ఆయన. బాగా వినండి బిడ్డలారా. నువ్వు పిండముగా ఉన్నప్పుడే నిన్ను చూశాయి ఆయన కన్నులు. ఆ పిండాన్ని ఒక రూపుగా తయారు చేశాడు. చక్కని సౌందర్యమైన అవయవాలు ఇచ్చాడు, సుందరమైన అవయవాలు ఇచ్చాడు, సుందరమైన దేహాన్ని ఇచ్చాడు. నువ్వు నల్లగున్నావా తెల్లగున్నావా ముఖ్యం కాదు, నీ అవయవాలే సుందరమైనవి, నీ దేహమే సుందరమైనది. అది దేవునిది. దేవుని చూసుకుని నిన్ను తయారు చేశాడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. నేను చెప్పే మాట ఏంటంటే, నువ్వు పిండముగా ఉన్నప్పుడే దేవుని కన్నులు నిన్ను చూశాయి. నీ మీద అంత శ్రద్ధ. అమెరికా దేశంలో ఫిలదెల్ఫియా అనే రాష్ట్రంలో మత్తు పదార్థాలకు బానిసలై ఆడవాళ్ళు మగవాళ్ళు రోడ్ల మీద డొర్లాడుతున్నారు. ఇంజక్షన్లు వాళ్ళకు వాళ్ళే అద్దాలు చూసుకుని నరాలకు పొడుచుకుంటున్నారు. మత్తు పదార్థాలు సిగరెట్లు పెట్టుకుని తాగుతున్నారు రోడ్ల మీద. శవాలు కొట్టలుగా పడిపోయి ఉన్నారు రోడ్ల మీద. పోలీసులు పక్కన ఉన్నారు, ఏమి చేయటిల్లా. ఆ ఫిలదెల్ఫియా సంఘ ఆ రాష్ట్రంలో ఎంత భయంకరంగా మనుషులు ఉన్నారు. అందుక దేవుడు నీకు అవయవాలు ఇచ్చింది, అందుక దేవుడు నిన్ను రూపించింది. అక్కడే వ్యభిచారాలు, మత్తు పదార్థాలు, బానిసత్వం అయిపోయి ఇక వాళ్ళు ఇంటికి వెళ్తాం లేదు. ఆ ఇంజక్షన్లు పొడుచుకోవటమే, ఆ మత్తు తాగటమే, వ్యభిచారాలు చేయటమే, విచ్చలవిడిగా తిరగటమే. నేను అంటున్నా, దేవుడు నీ అవయవాలు ఇచ్చింది అందుక? వాళ్ళకి ఇచ్చింది ఎందుకు? నీకు ఇచ్చింది ఎందుకు? నా ప్రియమైన బిడ్డలారా, మీరు ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు? బైబిల్లో రోమపత్రిక ఏం చెబుతుంది? రోమపత్రిక ఏం చెబుతుంది? మీ అవయవాలను దుర్నీతి సాధనాలుగా పాపములకు అప్పగింపకుడి. హలో, నేను అంటున్నా, బైబిల్ అంటుంది, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీ అవయవాలు దుర్నీతికి వస్తువులుగా వాడతారా? హలో, మీ దేహాలు విలువ పెట్టి కొనబడ్డాయి. ఈ దేహాలను కొనుక్కున్నాడు ఎవరో? దేవుడు. ఎందుకు? ఆ దేహాల్లో నేను నివసించాలని, ఆ దేహములో దేవుడు నివసించాలని. నీకు అర్థమైందా? అర్థమైతే బాగానే ఉండింది, అర్థం కాకపోతే మీ ఇష్టం. అర్థం చేసుకుని జాగ్రత్తగా ఉండండి. మన దేహాలు దేవుని ద్వారా మనకు కలిగాయి, మన అవయవాలు దేవుని ద్వారా మనకు కలిగాయి. ఎందుకు? దేవుడు మనలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. మీ దేహములు దేవుని ద్వారా మీకు కలిగాయి. మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడ్డవారు. కనుక ఎలా ఉండాలి ఇప్పుడు? ఎలా ఉండాలి? ఎలా ఉండాలి? ఎలా ఉండాలి బిడ్డలారా? ఒకసారి ఆలోచించండి. ఒకసారి దానియేలు గ్రంథం వెళ్దాం రండి. దానియేలు గ్రంథములో రాజైన బెల్షస్సరు గురించి ఒక మాట బైబిల్లో రాయబడి ఉంది. ఈయన రాజైన నెబుకద్నెజరు యొక్క కుమారుడు.
నెబుకద్నెజరు తన కాలములో రాజుగా ఉన్నప్పుడు యెరూషలేము మీద దండెత్తి యెరూషలేము దేవాలయంలో ఉన్న ఆ పవిత్రమైన వస్తువులన్నిటినీ బబులోను దేశానికి తీసుకెళ్ళిపోయి అక్కడ ఆ దేవత గుళ్ళో పెట్టాడు. అది దేవుని ద్వారా జరిగిన కార్యమే. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 5వ అధ్యాయం మొదటి వాక్యం. రాజుకు బెల్షస్సరు తన అధిపతులలో 1000 మందికి గొప్ప విందు చేయించి ఆ 1000 మందితో కలుసుకుని ద్రాక్షరసము తాగుచుండెను. ఈ బెల్షస్సరు ద్రాక్షరసము తాగుచుండగా తానును తన అధిపతులను తన రాణులను తన ఉపపత్నులను వాటిలో ద్రాక్షరసం పోసి తాగునట్లు. చూడండి, తన తండ్రికి నెబుకద్నెజరు యెరూషలేములోని ఆలయములో నుండి తెచ్చిన వెండి బంగారు పాత్రలు తెమ్మని ఆజ్ఞాపించెను. తన తండ్రి నెబుకద్నెజరు రాజు యెరూషలేము దండెత్తి దేవాలయంలో ఉన్న పవిత్ర వస్తువులు, బంగారు వస్తువులు, వెండి వస్తువులు తీసుకొచ్చి తన దేశంలో తన దేవత గుళ్ళో పెట్టాడు. ఇప్పుడు తన కొడుకైన ఈయన ఈ బెల్షస్సరు, ఆ వస్తువులు తెండ్రా. ఏ వస్తువులు? ఏ వస్తువులు? యెరూషలేము దేవాలయములో ఉన్న పవిత్రమైన అవయవాలు, యెరూషలేము దేవాలయంలో పవిత్రమైన వస్తువులు, వెండి బంగారు వస్తువులు తెచ్చుకుని వాటిలో ద్రాక్షరసం పోసి తాను, అధిపతులు, రాణులు విచ్చలవిడిగా తాగేస్తున్నారు. హలో, వింటున్నారా? అది ద్రాక్షరసం తాగమాను, కానీ ఏ వస్తువులు పోసుకు తాగుతున్నాడు? ఆ ద్రాక్షరసం తాగడానికి ఏ వస్తువులు వాడాడు? ఏ వస్తువులు వాడాడు? యెరూషలేము ఆలయములో ఉన్న పవిత్రమైన దేవుని వస్తువులు. అసలు అవి ముట్టడానికే యోగ్యుడు కాదు, అది తాగడానికి వాడు యోగ్యుడు కాడు, తాగుబోతాడు. ఆ తాగుబోతాడు పవిత్రమైన యెరూషలేము వస్తువులో ఉన్న అవయవ ఆ పాత్రలు తెచ్చి వాటిలో ద్రాక్షరసం పోసి వాడు, అధిపతులు, ఈ ఉపపత్రులు, వేశ్యలు అందరు కూడి తాగుతుంటారా? అప్పుడు ఏం జరిగిందో చూడండి, 5వ వాక్యం. ఆ గడియలోనే మానవ హస్తం వేళ్ళు కనబడి దీపం దగ్గర రాజు యొక్క నగర గోడ పూత మీద ఏదో ఒక రాత రాయుచున్నట్టుండెను. రాజు హస్తము రాయుట చూడగా అతడు ముఖము వికారమైన, అతడు మనసునందు కలవరపడగా అతని నడుము కీళ్ళు సడలి అతని మోకాళ్ళు గడగడ వణుకుచు కొట్టుకుంటున్నాయి.
దేవుని ఆలయంలో ఉన్న వస్తువులను తీసుకొచ్చి ఈ పనికిమాలోడు పవిత్రమైన వస్తువులను దేనికి వాడుతున్నాడు? తాగడానికి వాడుతున్నాడా? వేశ్యలకిచ్చి వాడతాడా? దేవుడు ఆకాశం తన చేయి పంపించాడు. వాళ్ళు తాగుతున్నప్పుడే పక్కన గోడ మీద ఒక చెయ్యి వచ్చి ఒక రాత రాసేదండి. ఆ చెయ్యిని చూసి, ఆ రాతను చూసి కాళ్ళు వణుకుపోయినాయి. ఇది నరాలనేవని పట్టు వదిలేశాయి. వణుకు పుట్టింది, దడ పుట్టింది. బిడ్డలారా వింటున్నారా? నీ అవయవాలు ఎవరి? ఎవరి? నీయా? మరి ఆ అవయవాలతో ఏం చేస్తున్నావు? ఏ పాపిష్టి పనులు చేస్తున్నావు? ఏ పనికి మాల పనులు చేస్తున్నావు? చెప్పు. ఈ రాత్రి బెల్షస్సరు లెక్క ముగించేశాడు ఆ దేవుడే. ఈ రోజు నీ లెక్క ముగిస్తే నువ్వేమవుతావు? ఏంటి నీ అహం? ఏంటి నీ గర్వం? ఏమి చూసుకుని నీ తల ఎవరిది? ఆయింది. మరి ఆ తలలో ఏం పెడుతున్నావు? ఆ తలతో ఏం ఆలోచిస్తున్నావు? రాత వచ్చి రాసేసింది. ఆ రాత ఎవరు అర్థం చెప్పలేకపోయాడు. అప్పుడు దానియేలు పిలిచాడు. దానియేలు వచ్చాడు. ఆ దానియేలు వచ్చి ఏమంటున్నాడు చూద్దాం రండి. 22వ వాక్యం. ఓయ్ బెల్షస్సరు, నీవు అతని కుమారుడవై ఉండి నీవు ఈ సంగతి అంతా ఎరిగి ఉండి నీ మనసును అణుసుకోక పరలోకమందున్న ప్రభు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. ఎట్లనగా నీవును నీ అధిపతులను నీ రాణులను నీ ఉపపత్నులను దేవుని ఆలయ సంబంధమగు ఉపకరణాలలో ద్రాక్షారసము పోసి తాగవలనని వాటిని తెచ్చించుకుంటివి. తాగుచు చూడనైనను విననైనను గ్రహింపనైనను చేతగాని వెండి బంగారు ఇత్తడి ఇనుము కర్ర రాయి అని వాటితో చేయబడిన దేవతలను స్తుతించుతివి గాని నీ ప్రాణమును నీ సకల మార్గములను నీ దేవుని వశములో ఉన్నవని నీవు ఆయన ఘనపరచలేదు. దానియేలు అంటున్నాడు, బెల్షస్సరు, మీ నాన్నకి ఏ గతి పట్టిందో నీకు తెలుసుగా. గర్వించినందుకే 6 మాసాలు పశువులాగా అరణ్యంలో గడ్డి మేయించాడు. ఇది నీకు తెలుసు. తెలిసి నీ మనసును అణుచుకోకుండా దాన్ని రేపుకుని దేవుని ఆలయంలో ఉన్న వస్తువులను అపవిత్రమైన వాటికి వాడతావురా. దేవుని ఆలయంలో ఉన్న వస్తువులతో నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసా? నీ తండ్రికి ఏం జరిగిందో నీకు తెలుసు. అయినా సరే నువ్వు విర్రవీగుతున్నావురా. చూడనైనను విననైనను ఏమి చేయలేని ఆ దేవతలు ఆరాధిస్తూ స్తుతిస్తున్నావా దేవుని ఆలయంలో వస్తువులతో తాగుతూ? ఈరోజు అయిపోయింది ఈ చరిత్ర.
హలో, మన అవయవాలు ఎవరి? ఇప్పుడు చెప్పండి, ఎవరి? పరిశుద్ధాత్మ నివసించే ఆలయమైన మంది. ఈ అవయవాలన్నీ పరిశుద్ధాత్మ అవయవాలేనా? మరి ఈ అవయవాలతో నువ్వేం చేస్తున్నా? ఏం చేస్తున్నా? నువ్వేం చేస్తున్నా? ఆ రాత్రి అందే కల్దీల రాజు బెల్షస్సరు హతమాయెను. ఆ రాత్రే చచ్చిపోయాడు. ఈ రాజు ఎందుకు చచ్చిపోయాడు చెప్పండి? ఎందుకు చచ్చిపోయాడు? అమ్మలారా, వాక్యం వినండి. వాక్యం ఏం చెబుతుందో వినండి. మీరు మీలో నివసించు పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? అంటే మీరు పరిశుద్ధాత్మ నివసించే ఆలయం కదా, మీరు ఆలయంలో ఉన్న వస్తువులు కదా, మీ అవయవాలు దేవుని ఆలయం వస్తువులు కదా. ఈ ఆలయం యొక్క వస్తువులు తీసుకెళ్ళి ఏటికి వాడుతున్నారు? పాపానికి కదా, దుర్నీతికి కదా, లోకానికి కదా, అందానికి కదా, సౌందర్యానికి కదా, అందరూ నన్ను చూడాలని కదా. నిన్ను చూడాలనుకునేది మనుషులా దేవుడా? దేవుని దృష్టిలో కనబడాలా, మనుషుల దృష్టిలో కనబడాలా? హలో, కొరింథీ పత్రికలో 3వ అధ్యాయంలో అంటాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగురా. ఎవరు దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వాళ్ళు పాడు చేస్తాడు. నువ్వు దేవుని ఆలయం, నేను దేవుని ఆలయం. దేవుని ఆలయంలో ఉన్న కాళ్ళు చేతులు ఇవన్నీ ఆయన వస్తువులు, ఆయన వాడుకునే వస్తువులు. ఆ వస్తువులు తీసుకెళ్ళి వాడితో ఏం చేస్తున్నా? వాడితో ఏం చేస్తున్నా? నీ నోటితో ఎన్ని అబద్ధాలు ఆడుతున్నా? రోడ్డు మీద వెళ్తుంటే నిన్ను చూసిన వాళ్ళు, ఈమె దేవుని ఆలయంలా ఉందిరా, దేవుడు ఈమెలో ఉన్నాడురా, ఈమె నడక, ఈమె తయారైన విధానం, ఈడి పద్ధతి, ఈ వ్యక్తి వెళ్తుంటే దేవుడు కనబడుతున్నాడు అనగలరా? అనగలరా? హలో, అనగలరా? ఈ మనిషిలో దేవుడు కనబడుతున్నాడు. బైబిల్ చెప్తుంది, 1వ తిమోతి పత్రిక 10వ వాక్యం, 2వ అధ్యాయం 10వ వాక్యం, దైవ భక్తి గలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకోవాలి. స్త్రీలైనా పురుషులైనా ఇక్కడ ఎవరైనా సరే దైవ భక్తికి తగినట్టుగా అలంకరించుకోవాలి. నిన్ను చూసిన వాడు దైవ భక్తి ఉందరా ఈ బిడ్డలో? నీ అలంకరణ చూసి, నీ వస్తువులు చూసి, నీ చీర చూసి, నీ బట్ట చూసి, నీ మాట చూసి, నీ నడక చూసి, ఇతడు దైవ భక్తుడు, ఇతడు ఈమె భక్తురాలు అని లోకము చెప్పుకొనున్నట్లుగా మిమ్మల్ని మీరు.